హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ Siri Siva. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నానండి. అలాగే రొయ్యల బిర్యానీ కూడా చేస్తున్నానండి, prawns biryani. చూడండి ఫ్రెండ్స్, దానికి కావలసిన వస్తువులన్నీ ముందు మీకు చూపించాను కదా. దాంట్లో వచ్చేసి బిర్యానీ ఆకు ఒకటి మిస్ అయిందండి, మళ్ళీ అయితే వేస్తాను, అందుకు ముందే చెప్తున్నానండి మీకు. ఇప్పుడు అవన్నీ ప్యాన్లో వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా వేయించి పక్కకు పెట్టుకోవాలండి. అందరూ ఎలా ఉన్నారు? యూట్యూబ్ ఫ్యామిలీ బాగున్నారా? నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి గసగసాలు, ఇంకోటి షాజీరా అనుకుంటా అండి. ఆ రెండు మాత్రం లాస్ట్లో వేయించుకొని మళ్ళీ పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో వేయించామంటే మాడిపోతాయండి ఆ రెండు, అందుకని వీటిని మాత్రం బాగా వేయించి పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? బాగానే వేయించాలండి. కాసేపు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయిస్తే ఊరికే మెత్తగా అయిపోతాయండి. దీని తర్వాత అయితే ఆకేస్తాను, బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా చేశాను ఏంటి అని చెప్పి కామెంట్ కూడా పెట్టండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరినీ చేసినట్టే నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి గసగసాలు అవి చెప్పాను కదండి, సాజీరా సగం సగం అయితే వేసుకున్నానండి. ప్యాకెట్ చూసారు కదా, ప్యాకెట్లో సగం సగం వేసుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలు అనుకుంటాను ఫ్రెండ్స్, ట్వంటీ రూపీసు. ఇప్పుడు వచ్చేసి బాగా వేయించేసుకొని పక్కన పోసి పెట్టేసుకుందాము. పోసి పెట్టిన వాటిని మిక్సీకి వేసేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి.
చూసారా, అలాగా మెత్తగా వేసేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టేసుకుందామండి. తర్వాత ఇక్కడ వచ్చేసి బిర్యానీకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. టమాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఆల్రెడీ ధనియాలు, పట్టా మొగ్గ బాగా వేసేసుకున్నాను మిక్సీకి. తర్వాత అల్లము వెల్లుల్లి వేసి నీరు పోసి మెత్తగా చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్లో నూనె పోసానండి. నూనె అయితే మా వారు నూనె తేవట్లేదండి, అందుకని ఇది వచ్చేసి వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె వాడతారు మా వారు అప్పుడప్పుడు, కొలెస్ట్రాల్ ఉండదంట, అందుకని చెప్పి దాన్నే పోసాను. ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేయంగానే చూడండి నురుగు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే బిర్యానీ సామాన్ మొత్తం వేసేసుకుంటున్నానండి. వేసేసుకున్నాము. ఆకులు దాంట్లో వస్తుంది కదండి ఆల్రెడీ బిర్యానీ ఆకు సామాన్లోనే మొత్తం వస్తాయి, అవి వేసేసుకుందాము. అవి కొంచెం బాగా వేయించుకుందాము. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు వేసుకుందామండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, ఓకేనా? ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసేద్దామండి. ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయండి. తర్వాత టమాటాలు వేసుకుందాము. టమాటాలు కొంచెం కుక్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా వేయించుకుందాము. వేసేస్తున్నాను. బాగా వేయించుకోవాలి.
రొయ్యలు అయితే చూసారా, ఇలా నానపెట్టుకున్నానండి ముందే. కారము, బిర్యానీ మసాలా చూసారు కదా ఇందాక నేను చేసింది, అది పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి బాగా నానపెట్టానండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. రొయ్యలు అయితే ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. నేను నిద్రలేసిన తర్వాత వాకిలి చిమ్మేసి వచ్చేసి అప్పుడైతే నానపెట్టేశాను. ఈ లోపల అంట్లు క్లీన్ చేసే లోపల అవైతే నానుతూ ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది బాగా కొంచెం దగ్గర పడాలండి. బాగా దగ్గర పడిన తర్వాత కారము, సాల్టు వేసుకుందామండి. సాల్ట్ అయితే వేసాను ముందే, అది క్లిప్పు మిస్ అయిందండి. సాల్ట్ అయితే వేసాను, ఖచ్చితంగా వేయాలి ఇప్పుడు, ఎందుకంటే అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కుక్ అవనాటికి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రొయ్యల మిశ్రమం కలిపి పెట్టుకున్నాము కదండి, దాన్ని వచ్చేసి దీంట్లో వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తంలో కలిపేస్తాము. దాంట్లో కొంచెం నీరు పోసి కలిపి దీంట్లోనే పోసేద్దామండి. పోసేసిన తర్వాత దీన్ని బాగా కలిపెట్టి మూత అయితే పెట్టేసుకున్నాము. బాగా వాడాలండి. మూత అయితే పెట్టేసాను. తర్వాత తీసి చూస్తున్నాను. మళ్ళీ కలిపెట్టుకుంటూ ఉండాలండి. ఇలాగా రెండు మూడు సార్లు కలిపెట్టాలి. కొంచెం బాగా కుక్ అయ్యాయి అని అనుకుంటే ఇంక వాటర్ పోసేసుకోవచ్చు. మళ్ళీ అన్నం వేసిన తర్వాత మళ్ళీ కుక్ అవుతాయి కదండి, అందుకని ముందే వేసేసుకుందాము బియ్యము. నీరైతే చూసారా ఎన్ని వచ్చాయో. ఇప్పుడు నీరు ఆల్రెడీ ఉన్నాయి కదండి, అందుకని కొంచెం తగ్గించి పోసుకుందామండి వాటరు. ఒక ఒకటిన్నర గ్లాసు తక్కువ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాలుగు గ్లాసులు పోసామనుకో, మామూలుగా అయితే నాలుగు గ్లాసులకి ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుంటామండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒకటిన్నర గ్లాసు తక్కువ నాలుగున్నర గ్లాసు పోసుకుంటాము. నాలుగు గ్లాసులు బియ్యానికండి ఈ కొలత.
ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసాను సరిపోదని. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి, ఇందాక నేను చేశాను కదా అదేను. ఈ డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి నేను, చాలా రోజులు అయితే వస్తుంది. ఇప్పుడు అలాగే అవి తెల్లేదాకా పెట్టి పెట్టుకోవాలండి. అట్లాగే మూత పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది బాగా తెల్లిన తర్వాత వచ్చేసి బియ్యం వేసేసుకుందామండి. కారం కూడా ఉప్పు కారము రెండు సరిపోయో లేదో ముందు చూసుకోవాలండి. అప్పుడు తర్వాత సరిపోయి ఉంటే వేయాల్సిన అవసరం లేదు, సరిపోకపోతే వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత బియ్యం అయితే పోసేసాను. పోసేసిన తర్వాత బాగా అటు ఇటు కలిపెట్టాలి. కలిపెట్టి మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టుకుందామండి. బరువు పెట్టుకుంటే ఆవిరి బయటికి పోకుండా లోపల బాగా కుక్ అవుద్దండి. ఇలా రెండు సార్లు అయితే తీసి కలిపెట్టాలండి. మీకైతే నేను ఒకసారి చూపించాను. నేనైతే రెండు సార్లు దాకా తీసి కలిపెట్టి మళ్ళీ మళ్ళీ పెట్టాను చూడండి. ఇంకో స్టేజ్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కలిపెట్టాలి. ఇది రెండో స్టేజు. ఇంకో స్టేజ్ వచ్చేసి ఇంకొకరు దగ్గరకు వస్తుంది, అప్పుడు కూడా కలిపెట్టుకోవాలండి. ఎందుకంటే మసాలా అన్నంకి మొత్తం పట్టాలన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. అయిపోయింది ఫ్రెండ్స్, prawns బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye. Thank you for watching. అందరికీ ధన్యవాదాలు.